అండర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి ఒక ఎస్టిమేషన్స్ వేసుకున్నారు, ఐదు వందల పంతొమ్మిది కోట్లు ఖర్చు అవుతుందని. వాటర్కి వచ్చేటప్పటికి నాలుగు వందల తొంభై మూడు కోట్లు ఖర్చు అవుతుందని ఎస్టిమేషన్స్ వేసుకున్నారు. దాన్ని బెంచ్ మార్క్ వాల్యూ అంటాం. మరి ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకుంటే సుమారుగా ఎయిట్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఎక్సెస్తో టెండర్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. తద్వారా నలభై ఐదు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు ఎక్సెస్ని కోట్ చేయడం జరిగింది. జనరల్గా ఎక్స్పర్ట్స్ ఒక ఎస్టిమేషన్స్ వేసిన తర్వాత సుమారుగా ఎయిట్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఎక్సెస్కి వెళ్ళడం అంటే ఆ డబ్బులన్నీ ఎటు పోతాయి అన్నది కూడా మీరు ఆలోచించాలి. అలానే వాటర్ స్కీమ్కి వచ్చేటప్పటికి నియర్లీ ఫోర్ పర్సెంట్ ఎక్సెస్ వేసినారు. అలా టోటల్గా మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి ఆరు వందల ఇరవై ఐదు కోట్లు ఖర్చు అవుతుంది అని చెప్పి ఒక టెండర్లో పొందుపరచడం జరిగింది. ఈ రూపంలో ఇంత ఖర్చు అవుతుంది, ఆరు వందల ఇరవై ఐదు కోట్లు ఖర్చు అవుతుంది అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి. అదేవిధంగా వాటర్ సిస్టమ్కి ఐదు వందల యాభై ఆరు కోట్లు ఖర్చు అవుతుంది అని నిర్ణయానికి వచ్చిన తర్వాత ఎవరమైనా కూడా అండి కొంత డబ్బులు మనం పెట్టుకుంటాం, కొంత డబ్బులు అప్పు తెచ్చుకుంటాం, అది వాస్తవం. మనం ఇల్లు కట్టుకోవాలనుకున్న ఏదైనా కూడా. కానీ నారాయణ గారు చేసింది ఏంటంటే నైంటీ పర్సెంట్ హడ్కో లోన్కి లెవెన్ పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో వెళ్ళడానికి ఆయన అప్లై చేశారు. Ninety percent loan, ten percent మేము పెట్టుకుంటాము అన్నారు. కానీ ఆ టెన్ పర్సెంట్ కూడా పెట్టలేదు. కంప్లీట్గా ప్రభుత్వ సాయం సున్నా, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ సున్నా, ఒక్క రూపాయి కూడా టెన్ పర్సెంట్ ఆయన కంట్రిబ్యూషన్ ఇస్తానన్న దాన్ని కూడా తెచ్చుకోలేకపోయినారు. నైంటీ పర్సెంట్ లోన్కి అప్లై చేశారు కదా, దాంట్లోనే పనులన్నీ చేయడానికి అది కూడా లెవెన్ పర్సెంట్. మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, మీ బండి ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి తీసుకుంటున్నారు, మీ ఇల్లు చిన్న చిన్న అప్పులు కూడా ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి తీసుకుంటున్నారు. మరి ఇన్ని వందల కోట్ల అప్పులు చేసేటప్పుడు లెవెన్ పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో కంప్లీట్గా ఒక్క రూపాయి కూడా మన దగ్గర లేకుండా అంతటినీ కూడా అప్పులు వడ్డీకి తీసుకొని వచ్చి చేయాలనుకోవడం ఎంత పొరపాటు అన్నది మీరు ఆలోచించండి. తర్వాత వీళ్ళు ఫస్ట్ పేమెంట్ కూడా రెండు వేల పదహారులోనే ఫస్ట్ పేమెంట్ చేశారు. మే రెండు వేల పదహారులో ఫస్ట్ పేమెంట్ని కూడా చేశారు. అంటే అక్కడి నుంచి సుమారుగా మూడు సంవత్సరాల సమయం ఉంది ఈ ప్రాజెక్ట్ రన్ కావడానికి. అంటే హడ్కో నుంచి డబ్బులు తీసుకొని రెండు వేల పదహారు మేలో తీసుకున్నప్పటికీ కూడా త్రీ ఇయర్స్ టైం ఉంది. ఈ త్రీ ఇయర్స్ లోపల కొన్ని ఏరియాస్కైనా కూడా కరెక్ట్గా కంప్లీట్ చేసుకొని కనెక్షన్స్ ఇచ్చుకొని నెక్స్ట్ ఫేజ్లోకి అట్లా వెళ్తూ ఉండొచ్చు. ఇన్ని మూడు సంవత్సరాలు పనిచేసి హడ్కో నుంచి ఎనిమిది వందల ముప్పై కోట్లు ఈ రెండింటికి సంబంధించి అప్పు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమీ తీసుకొని రాకుండా ఒక్క ఇంటికి కూడా మూడు సంవత్సరాల పాటు పనిచేసి కనెక్షన్స్ ఇవ్వలేకపోవడం అంటే దీన్ని అసమర్థత అంటామా లేదా?
మీరు ఒక్కసారి ఆలోచించండి, వాకాడులో స్వర్ణముఖి మీద బ్రిడ్జి కట్టారు. కేవలం త్రీ ఇయర్స్ లోపల అంత పెద్ద బ్రిడ్జిని రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసి కంప్లీట్ చేసి ప్రజలకు అందించారు. మరి మీకు ఐదు సంవత్సరాలు ఇక్కడ ఉండి under ground system, water facility ఇవ్వడం, నువ్వు కనీసం సగం వార్డ్స్కి ఇచ్చినా కూడా సంతోషపడి ఉండేవాళ్ళు. ఒక్క ఇంటికి కూడా ఇవ్వలేక ఎనిమిది వందల ముప్పై కోట్ల అప్పుల భారాన్ని నెల్లూరు ప్రజల మీద మోపినటువంటి వారిని మనం ఏమనాలి? ఇది మీరు ఆలోచించాలి. సరే, ఎందుకు ఇలా జరిగింది అనే దాని గురించి నేను వెళ్తాను. అసలు అండర్ గ్రౌండ్ డ్రైనేజే మన నెల్లూరుకి లేనట్లు, ఈయన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పెట్టంగానే దోమలు అస్సలు ఉండవన్నట్లు, అది కంప్లీట్ కాలేదని, తొంభై ఐదు శాతం పూర్తయిందని ఈయన చెప్తున్నటువంటి మాటలు నేను మీకు వాస్తవాలు తెలియజేస్తున్నాను. డెబ్బై సంవత్సరాల క్రితమే నెల్లూరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అప్పట్లో పూర్తి ఏరియా, ఇప్పట్లో సగం ఏరియాకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు నుంచి యాభై రెండో డివిజన్ దాకా పంతొమ్మిది, ఇరవై, ముప్పై ఎనిమిది డివిజన్లు. అంటే సిటీలో పదమూడు డివిజన్స్, సిటీలో ఉండేది ఇరవై ఎనిమిది డివిజన్లు, పదమూడు డివిజన్స్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మనకి పంతొమ్మిది వందల యాభై రెండు అంటే డెబ్బై సంవత్సరాల నుంచి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. దీంట్లో నారాయణ గారు ఎక్కడ కూడా టచ్ కూడా చేయలేదు దాన్ని, అది విజయవంతంగా ఉందని అలానే కంటిన్యూ చేస్తున్నారు. ఈయన చేసింది మిగతా పదిహేను డివిజన్స్లో, నెల్లూరు నగర నియోజకవర్గం గురించి చెప్తున్నాను, మిగిలిన పదిహేను నియోజకవర్గంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేయడానికి ప్రారంభించాడు. అంటే పంతొమ్మిది వందల యాభై రెండులో అంటే డెబ్బై సంవత్సరాల క్రితం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని మనము ఫిఫ్టీ పర్సెంట్ నగర నగర నియోజకవర్గం ఏరియాలో మనం సక్సెస్ఫుల్గా రన్ చేసుకుంటున్నా, ఈయన ఇన్ని వందల కోట్ల ఖర్చు పెట్టి మూడు సంవత్సరాలు పనిచేసి కనెక్షన్స్ ఇవ్వలేకపోయినాడు ఒకటి కూడా. సో ఈయన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నేనే తెచ్చాను, నేను లేకపోతే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లేదు అనే పదాన్ని ఆయన మాట్లాడుతున్నారు కదా, అది మొట్టమొదటి తప్పు. ఇకపోతే రెండవది, ఈయన రెండు వేల పదిహేనులో ఈ కేవలం ఈ పబ్లిసిటీ కోసం పనులు చేసినట్టుగా ఈ ఎనిమిది వందల ముప్పై కోట్ల పదకొండు పర్సెంట్ వడ్డీతో చేసినటువంటిదంతా కూడా వృధా చేశారు అన్నదానికి నేను మీతో రెండు విషయాలు చెప్తాను. ఒకటి, ఆయన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని వాటర్ ఫెసిలిటీని ఇవ్వాలా అనుకున్నప్పుడు ఒక ఏరియా తీసుకొని రోడ్ని క్లియర్గా క్లీన్ చేసి వాటర్ పైపులు డ్రైనేజ్ పైపులు వేసి పైన రోడ్డు వేసేస్తుంటే అక్కడికక్కడ కనెక్షన్స్ ఇచ్చేసుకుంటే ఆ ఏరియా కంప్లీట్ అయిపోతుంది. కానీ దానికి ఆయనకి భిన్నంగా ఏం చేస్తున్నారంటే, మొదట అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం గాడులు తవ్వించినారు, రోడ్లు బ్లాక్ చేసి పైపులు వేశారు. మళ్ళా కొంతకాలం తర్వాత మళ్ళా రోడ్లు బ్లాక్ చేసి మళ్ళా రోడ్లను కట్ చేసి వాటర్ పైపులు వేసినారు. మరలా కొంతకాలం తర్వాత పూర్తిగా రోడ్లు వేయాలని చెప్పి మొత్తం జేసీబీలు పెట్టి లోడి ఆ పైన రోడ్లు వేయడానికి టార్గెట్లు పెట్టి వేయించినారు హడావిడిగా. అలా వేసేటప్పుడు ఎక్కడైతే మూడోసారి తవ్వారో, ఎప్పుడైతే అప్పుడే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పైపులు వాటర్ పైపులు వేసినారో, ఈ వాటర్ పైపులు లాగేసేసి ఆ జేసీబీతో చేసేటప్పుడు తర్వాత ఈ మ్యాన్ హోల్స్ కానీ అదేవిధంగా ఈ ఇన్స్పెక్షన్ ఛాంబర్స్ అని ఉంటాయి అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి, అవి ఓపెన్ చేస్తున్నాయి. వీళ్ళు నైట్ టైం జేసీబీతో పనిచేసినప్పుడు ఈ మ్యాన్ హోల్స్, ఈ ఇన్స్పెక్షన్ ఛాంబర్స్ చాలా దగ్గరలో పూడిపోయినాయి. వాటర్ పైపుల్ని వీళ్ళు జేసీబీతో లాగేయడం వల్ల అవి చాలా వరకు వచ్చేసినాయి. దాని మీద వీళ్ళు రోడ్లు వేసినారు. ఈ విధంగా వేసిన దాని వల్ల వేసుకుంటూ వెళ్ళిపోయినారు. ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ను ఒకసారి తవ్వినారు, వేసినారు, మళ్ళీ వాటర్ పైపులను ఒకసారి తవ్వినారు, వేసినారు, మళ్ళీ పూర్తిగా తవ్వి మళ్ళీ రోడ్లు వేసినారు. ఇక్కడ కూడా ఇంత చేసేటప్పుడు ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి కానీ ఇళ్ళకి కనెక్షన్స్ ఇవ్వాలా అన్నది ఆలోచించాల, వాటర్కి కూడా ఇళ్ళకి కనెక్షన్స్ ఇవ్వాలా అన్నది ఆలోచించాల. ఈ పనులు చేసేటప్పటికి కింద పైపులన్నీ డ్యామేజ్ అయ్యి ఈరోజు వాటర్ వదిలితే మున్సిపల్ వాటర్ అంతా కూడా ఈ పైప్ లైన్స్ నుంచి ఎక్కడికక్కడ డ్రైనేజీలో కలిసిపోతూ వాటర్ వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. మ్యాన్ హోల్స్, ఇన్స్పెక్షన్ ఛాంబర్స్ పూడిపోయినాయి. అవి ఎక్కడ ఎన్ని పూడిపోయినాయి కూడా తెలియని పరిస్థితి. ఈ విధంగా అస్తవ్యస్తంగా ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతి ప్రకారం ఈ పనులు చేసుకోకుండా నిధులు దుర్వినియోగం చేసి సిస్టమేటిక్గా లేకుండా చేశారు. నెక్స్ట్ ఇంకొక పాయింట్ కూడా ఏమంటానంటే, ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ని ఒక కంపెనీకి ఇచ్చారు ఈ కంప్లీట్ చేయమని. వాళ్ళతో మనము కమిట్మెంట్లో హౌస్ కనెక్షన్స్ కూడా ఇవ్వాలి అని చెప్పి పెట్టుకోవాలి. హౌస్ కనెక్షన్స్ గురించి ప్రస్తావన లేకుండా మీరు కాంట్రాక్ట్కి ఇచ్చుకున్నారు. ఎవరైనా కూడా పేదవాళ్ళు మీరు గమనించండి, ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని హౌస్ కనెక్షన్స్ గీయడానికి సొంత డబ్బులు ఖర్చు పెట్టి కానీ ఎవరైనా వేయించుకునే పరిస్థితి ఉంటుందా? అండర్ వాటర్ ఫెసిలిటీ అంటే నీళ్లు తాగాలి కాబట్టి సామాన్యుడు వాటర్ కనెక్షన్ ఇచ్చుకోవచ్చు. కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆ సిస్టమ్ వేసేటప్పుడే ప్రతి ఇంటికి కూడా మనము మన అవకాశం కనుక ఇస్తే ఎక్కడికక్కడ మనకు పనులు అయిపోతాయి. అలా కాకుండా మీరు కంప్లీట్గా వేసేసుకుంటే వేసే కంప్లీట్ పైప్ లైన్స్ వేసేసినప్పుడు ఇళ్ళ కోసం సామాన్యుడు పేదలు ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్కి తీసుకొచ్చి కనెక్షన్స్ ఇచ్చుకోవడం, దానికోసం సుమారుగా పది పదిహేను వేల రూపాయలు ఖర్చు పెట్టాలన్న పరిస్థితిలో కానీ ఎవ్వరు కూడా ఇంట్రెస్ట్ చూపించరు. అది ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ అయిపోతుంది. సో మీరు కాంట్రాక్టుల కోసమే పనిచేసినట్టుండే కానీ ఒక్కొక్క ఏరియాని తీసుకొని పైప్ లైన్లు వేసుకొని ఇళ్ళకి కనెక్షన్స్ ఇచ్చుకుంటూ కనుక సిస్టమ్ రాగలిగినప్పుడు అది సక్సెస్ అయి ఉండేది. ఇది కేవలం పబ్లిసిటీతో ఆయన హడావిడిగా రోడ్లను బ్లాక్ చేస్తూ, రోడ్లను తవ్వుతూ, రోడ్లను వేస్తూ ఈ విధంగా చేస్తున్నారే కానీ ఒక పద్ధతి ప్రకారం చేయనందువల్ల ఈ సిస్టమ్ ఫెయిల్ అయింది. ఫెయిల్ కావడమే కాదు, ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలు ప్రభుత్వ సాయం లేకుండా లెవెన్ పర్సెంట్ వడ్డీతో తీసుకొచ్చినటువంటిది నెత్తిన పడింది. మీకు ఇక్కడ నేను ఒక విషయం చెప్తున్నాను, ఇందులో వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత పేదల మీద ఇబ్బంది పడకూడదని ఏడు వందల ముప్పై కోట్ల రూపాయలని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే హడ్కోకి చెల్లించింది. ఆ మిగతాది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే చెల్లిస్తుంది. అయితే ఇప్పుడు ఈ underground drainage system, water system fail అయిన దాన్ని కూడా మొదట్లో రెండు సంవత్సరాలు కోవిడ్ వచ్చింది, ఆ తర్వాత ఇప్పుడిప్పుడు అన్ని కంప్లీట్ చేస్తున్నాం. దీన్ని కంప్లీట్ చేయడానికి ఇంకా చాలా పెద్ద ప్రాజెక్ట్ కా అవసరమయ్యే పరిస్థితి ఉంది. దాని మీద ఈ మధ్య అంతా కూడా దీన్ని రివ్యూ చేయించారు, ఏ దీన్ని ఎలా మనం కంప్లీట్ చేయాలా అనే దాని మీద. అయితే దీనికి ఎక్స్పెండిచర్ కానీ టైం కానీ చాలా తీసుకునే పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడు హడావిడిగా దాన్ని తీసుకోవడం కంటే నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇది పూర్తిగా తీసేసి మరలా వేయడమా, లేకపోతే ఎక్కడెక్కడ ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అనేది ఎక్స్పర్ట్స్ని పెట్టి దాన్ని చూసి దాన్ని కంప్లీట్ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. మీరు ఒక్కసారి చూడండి, ఎంత నిర్లక్ష్యంగా ఆయన చేసినటువంటి పనులు మన మీద ఎంత భారాన్ని మోపాయి. చేస్తే చేశాడు, నేనే అభివృద్ధి చేసినాను, ఇదంతా నాదే, ఫిఫ్టీ పర్సెంట్ ఏరియాని పంతొమ్మిది వందల యాభైలో పూర్తి చేసుకున్న వాళ్ళము ఇప్పుడు ఇంత తక్కువ చేసి ఈ డబ్బుల్ని ఖర్చు పెట్టి ఉపయోగం లేని పనులు చేసి నా వల్లనే అభివృద్ధి అయింది అని చెప్పుకుంటున్నారంటే ఎంత బాధపడాల్సిన అంశం అన్నది మీరు ఆలోచించాలి. అదేవిధంగా చాలా దగ్గరలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒక లెవెల్ తీసుకోకుండా వేసిన దానివల్ల మ్యాన్ హోల్స్ మీరు తీసుకు చూడొచ్చు, రోడ్ల కంటే పైకి వచ్చినాయి. కరెక్ట్గా లెవెల్స్ తీసుకోకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకోవడం వల్ల అవి చాలా ఇబ్బందికరంగా కూడా ఉన్నాయి. అట్లనే ఈ ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ ఖర్చు పెట్టి వాటర్ ఫెసిలిటీ ఏదైతే అనుకున్నారో అప్పు చేసి తీసుకొచ్చినారో దాంట్లో కూడా ఇళ్ళకి కనెక్షన్స్ ఇవ్వాలా అని ఆలోచన లేదు. దాన్ని కూడా పైప్ లైన్ లేడు, ఆ పైప్ లైన్లు కూడా పగిలిపోయినాయి. ఇళ్ళకి వేసేటప్పుడు కూడా వాళ్ళ సొంత ఖర్చులతో వేసుకోవాలి. అదేవిధంగా వీటన్నిటి కోసంగా మళ్ళీ మెయింటెనెన్స్ కోసం కానీ అప్పులు తీర్చడానికి కోసం కానీ ఒక బాత్రూమ్ కింతని కలెక్ట్ చేయాలా, అదేవిధంగా ట్యాప్ కింతని ఖర్చు చేయాలా, ఎన్ని లీటర్ల కింతని ఖర్చు చేయాలని చెప్పి డిపిఆర్ కూడా తయారు చేశారు. అవన్నీ సాధ్యమా? సామాన్యుల దగ్గర అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి బాత్రూమ్ కింతని తీసుకోవాలంటే అవన్నీ అవన్నీ సాధ్యమయ్యే పనులా? వీటిల్ని అంటారా అభివృద్ధి అని? ఎలా చెప్తున్నారు నారాయణ సార్ మీరు అభివృద్ధి చేశాను అభివృద్ధి చేశానని? అదేవిధంగా రెండో పాయింట్ ఆయన చెప్పేది ఎండ్ టు ఎండ్ రోడ్స్ అని చెప్తారు. నేను కొత్తగా తీసుకొచ్చినాను, నేను ఇతర దేశాల్లో చూసినాను, ఇక్కడికి వచ్చి ఎండ్ టు ఎండ్ రోడ్లు వేసినానని. అసలు ఈ ఎండ్ టు ఎండ్ రోడ్ల గురించి అవగాహన ఉండాలి. మన ఏరియాకి మన ప్రాంతానికి ఎండ్ టు ఎండ్ రోడ్లు అన్నది సరికాదు. ఎందుకు కాదు? ఒకటి, మనం రోడ్ల పక్కన చెట్లు వేసుకోవాలి, మన టెంపరేచర్కి చెట్లు వేసుకునే పరిస్థితి ఉండదు. రెండు, ఎలక్ట్రికల్ పోల్స్, కొత్తగా ఇల్లు కట్టుకుంటూ ఉంటాం. ఎక్కడన్నా ఇల్లు కట్టుకోవాలంటే ఎలక్ట్రికల్ పోల్స్ అడ్జస్ట్ చేసి ఇంటికి అడ్డంగా వస్తాయి, మార్చుకోవాలా అంటే ఎలక్ట్రికల్ పోల్స్కి మళ్ళా రోడ్లను పగలగొట్టాల్సి వస్తుంది. నెంబర్ త్రీ, ఈ సైడ్ కాలువలు డ్రైన్ వాటర్ పోవడానికి కానీ ఇవి డ్రైన్ కాలువలు ఉంటాయి, వాటిని ఎక్స్టెండ్ చేసుకోవడానికి సమస్యలు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కాకుండా వాటర్ పడినప్పుడు ఆ వాటర్ లోపలికి పీల్చుకోవడానికి, భూమిలోకి ఇంకడానికి మనకు అక్కడ ప్లేస్ లేకుండా ఆ వాటర్ అంతా కూడా రోడ్స్ని హైట్ చేసేయడం వల్ల ఆ వాటర్ అంతా ఇళ్లలోకి వచ్చేస్తూ ఉండే నీళ్ళన్నీ కూడా. చాలా ప్రాంతాలలో లెవెల్ చూసుకోకుండా ఈ రోడ్లు వేసి ఎండ్ టు ఎండ్ రోడ్లు వేసి సైడ్ కాలువలు లేకుండా ఉన్నందువల్ల ఆ రోడ్స్ ఇళ్ళ ఆ నీళ్ళన్నీ కూడా ఇళ్లలోకి వచ్చేస్తూ ఉన్నాయి. సో చెట్లు వేసుకోలేకపోవడం, పోల్స్ వేసుకోలేకపోవడం, కాలువలు ఎక్స్టెండ్ చేసుకోలేకపోవడం, ఇలాంటి అనేకమైనటువంటి సమస్యలు ఈ ఎండ్ టు ఎండ్ రోడ్ల ద్వారా వస్తున్నాయి. కొంత ప్లేస్ అయినా పక్కన వదిలిపెట్టుంటే బాగుండేది. ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాలకి కొంత కొంత సరిపోతాయి, మన ఏరియాకి ఏం సరిపోతుంది అన్నది ఆలోచించాలి. ఇంకొకటి చెప్తారు, నేను సింగపూర్కి పోయి వచ్చాను, అక్కడ ఏసీ బస్ షెల్టర్స్ ఉన్నాయని చెప్పి మద్రాస్ బస్ స్టాండ్ దగ్గర ఒక ఏసీ షెల్టర్ కట్టాడు. ఎవరైనా అక్కడికి వెళ్ళి కూర్చునే పరిస్థితి ఉంటుందా? దాని గురించి నేను తర్వాత మీటింగ్లో నేను ఆ మిగతా విషయాలు వాటి గురించి చర్చిస్తాను. సో ఈ విధంగా ఆయన చేసినటువంటి పనులు చాలా అస్తవ్యస్తం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, వాటర్ సిస్టమ్ కానీ, రెండోది రోడ్స్ విషయంలో కానీ. అసలు ఆయన మళ్ళీ ఇవన్నిటితో పాటు ఏం చెప్తారు, అభివృద్ధి నేను చేస్తున్నానని చెప్తారు. అసలు నెల్లూరుకి కరెక్ట్గా అభివృద్ధి చేసింది ఏం జరిగింది అనే దానికంటే ముందు నేను ఒకటి చెప్తాను. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారో సంవత్సరంలో కే రా దేశవ్యాప్తంగా కొన్నింటిని స్మార్ట్ సిటీలుగా సెలెక్ట్ చేసింది. ఆ స్మార్ట్ సిటీలుగా తీసుకుంటున్నప్పుడు ఆ స్మార్ట్ సిటీల్లో మొత్తం కేంద్ర ప్రభుత్వ నిధులతోనే వాటర్ ఫెసిలిటీ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ, ఎలక్ట్రిఫికేషన్ కూడా భూమి లోపల ఎలక్ట్రిఫికేషన్ ఇవ్వడం కానీ, ఫ్లైఓవర్లు కానీ అంతా కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి రూపాయి కూడా వాళ్ళే ఖర్చు పెట్టి ఆ స్మార్ట్ సిటీని డెవలప్ చేశారు. అప్పుడు మన మున్సిపల్ రాష్ట్ర మున్సిపల్ మంత్రి ఎవరున్నారు? నారాయణ గారు ఉన్నారు. కేంద్ర మున్సిపల్ మంత్రి ఎవరున్నారు? ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు మన నెల్లూరు జిల్లా వాసి ఉన్నారు. ఇద్దరు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు మన నెల్లూరు వాళ్ళే, రాష్ట్ర మున్సిపల్ శాఖ, కేంద్ర మున్సిపల్ శాఖ. వీళ్ళు ఉన్నప్పుడు మన నెల్లూరుని స్మార్ట్ సిటీగా చేయించుంటే, పుట్టిన గడ్డ మీద మమకారం అని మాట్లాడతారు ఆయన, అది ఉండుంటే ఈ నెల్లూరుని స్మార్ట్ సిటీగా ప్రకటించుంటే మొత్తం కేంద్ర ప్రభుత్వం డెవలప్ చేసి ఉండేది. అప్పుడు ఎవరు ఏ ఏమేం చేస్తున్నారు స్మార్ట్ సిటీలుగా ఆంధ్రాలో? తిరుపతి, విశాఖపట్నం, కాకినాడ, అమరావతి, వీటన్నిటిని స్మార్ట్ సిటీలుగా తీసుకున్నారు. మీరు ఒక్కసారి తిరుపతికి వెళ్ళి చూడండి, అత్యద్భుత నగరంగా కనపడుతుంది. బ్రహ్మాండమైనటువంటి water facility, underground drainage, electrification మొత్తం కూడా భూగర్భంలో పెట్టారు. నెక్స్ట్ అడుగడుగున ఫ్లైఓవర్స్, అద్భుతమైనటువంటి రోడ్స్, ఇంత చక్కగా తిరుపతి కనపడుతుంది. ఎందుకని? స్మార్ట్ సిటీగా కేంద్ర ప్రభుత్వం తీసుకొని దాన్ని డెవలప్ చేసింది. డెవలప్మెంట్ అంటే అది.
పుట్టిన గడ్డ మీద మమకారం ఉంటే అది చేయించుకొని ఉంటే రూపాయి అప్పు లేకుండా పనులన్నీ కేంద్రం చేసి ఉండేది. మీరు ఒక్క రూపాయి రాష్ట్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వాల నుంచి తీసుకురాకుండా పూర్తిగా అప్పులు చేసి, అది కూడా పబ్లిసిటీ కోసం పనులు చేసి ఉపయోగం లేకుండా తయారు చేసినటువంటి వారు నారాయణ సార్. అలాంటిది మీరు వైసీపీ ప్రభుత్వాన్ని పదే పదే విమర్శించడం, అసలు వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది అని వెటకారంగా మాట్లాడతారు. దానికి నేను చెప్తాను ఆన్సర్. మనం చేసింది, నేను ఆయన ఆయన ఎక్కడెక్కడ చేసినట్టు అన్నీ నెల్లూరు సిటీలో పోటీ చేసి చెప్పుకుంటున్నారు. నేను ఇప్పుడు చెప్తున్నాను, ఆయన పోటీ చేస్తున్న నెల్లూరు సిటీ నియోజకవర్గంలో జరిగిన పనుల గురించి మాత్రమే మాట్లాడతాను. ఒకటి, మనము వంద కోట్లతో సర్వేపల్లి కెనాల్ శాశ్వత రివిట్మెంట్ చేసుకున్నాం. అది ఇప్పుడిప్పుడే ఇంకొక నెల లోపల పూర్తి అవుతుంది, బ్యూటిఫికేషన్తో సహా ఎక్సలెంట్గా వస్తుంది ఆ ప్రాంతం అంతా. ఒక ఒకప్పుడు అది మురికి పట్టి అక్కడ ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయో మీకు తెలుసు. వంద కోట్లతో సర్వేపల్లి కెనాలకు శాశ్వత రివిట్మెంట్, ఇంకొక వంద కోట్లతో అద్భుతంగా జాఫర్ సాహాబ్ కెనాల్ రివిట్మెంట్, నూట ఐదు కోట్లతో వెంకటేశ్వరపురం పెన్నా రీటైనింగ్ వాల్. ఎప్పుడు కూడా పెన్నా ఫ్లడ్స్ వస్తే పాపం అక్కడ వెంకటేశ్వరపురం ప్రజలు నీళ్ళు వాళ్ళ ఇళ్లలోకి నీళ్ళు వచ్చి అర్ధరాత్రి రోడ్ల మీదకి వచ్చేవాళ్ళు. వాళ్ళకి శాశ్వతంగా పెన్నా రీటైనింగ్ వాల్. నూట పది కోట్లతో పెన్నా రెండవ బ్రిడ్జి పనులు కూడా ప్రారంభమైనాయి, ఆ పనులు తెచ్చుకున్నాం. నలభై కోట్లతో రామలింగాపురం ఫ్లైఓవర్ బ్రిడ్జ్, తొంభై కోట్లతో నెల్లూరు బ్యారేజీ పనులు పూర్తి. అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే తొంభై కోట్లు ఖర్చు పెట్టాం. దానికి ముందు రాజశేఖర రెడ్డి గారు కొంత పెట్టున్నారు. పెన్నా బ్యారేజ్ అది కంప్లీట్ చేయడం వల్ల సాగునీరు, అదేవిధంగా వ్యవసాయ నీరు రెండింటికి కూడా నెల్లూరు జిల్లా ఇక మీద బాధపడాల్సిన అవసరం లేదు. అలానే ముప్పై రెండు కోట్ల ఖర్చు పెట్టి ముప్పై ఐదు కోట్ల ఖర్చు పెట్టి ముప్పై రెండు మున్సిపల్ పాఠశాలలని మనం అద్భుతంగా అభివృద్ధి చేసుకున్నాం. మీరు ఒక బీవీఎస్ స్కూల్ని చూడొచ్చు అలా ఉందన్నది. ఇరవై కోట్లతో ముప్పై నాలుగు పార్కుల్ని డెవలప్ చేసుకున్నాం. నూట యాభై కోట్లతో రోడ్స్, డ్రైన్స్ ఎక్కడెక్కడ వ్యాకెన్సీస్ ఉన్నాయో వాటన్నిటిని చక్కగా వేసుకున్నాం. పదిహేను కోట్లతో షాదీ మంజిల్ ఘోషా హాస్పిటల్కి మనం ఏర్పాటు చేసుకున్నాం. పది కోట్ల ఖర్చుతో పదకొండు అర్బన్ హెల్త్ క్లినిక్స్ని కట్టుకున్నాం. నూట ఒక్క కోట్లతో వన్ థర్టీ టూ కేవీఏ సబ్స్టేషన్లు, ఎయిట్ బై ముప్పై మూడు బై పదకొండు కేవీఏ సబ్స్టేషన్లని పెట్టుకోవడం వల్ల మనం ఈరోజు ప్రశాంతంగా కరెంటు పోతుంది అనే భయం లేకుండా ఉండగలుగుతాం. ఆరు వందల కోట్ల విలువైన ఇళ్ల స్థలాలు పేద ప్రజలకు ఇచ్చుకున్నాం. కపాడుపాలెన్ని ఇంతకుముందు అసలు పట్టించుకోకపోతే రెండున్నర కోట్లతో అక్కడ రోడ్స్ కానీ అన్నీ డెవలప్ చేసుకున్నాం. దాంతోపాటు సీసీ కెమెరాలు కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, కర్మరుతు భవనాలు కానీ, అలానే వా వార్డు వార్డుకి సచివాలయాలు కానీ, అర్బన్ హెల్త్ క్లినిక్స్ కానీ, లైబ్రరీలు కానీ, ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అంతా ఏర్పరచుకున్నాం. సో ఈ పనులన్నీ కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ఇవన్నీ ఒక్క నెల్లూరు సిటీనే, ఆయన చెప్పేది నెల్లూరు సిటీ కాదు, రూరల్ చుట్టుపక్కల ఆయన అమరావతితో చేసిన పనులన్నింటినీ చెప్తారు. కేవలం నెల్లూరు సిటీలో మనము ఏది సంక్షేమ పథకాలు కాకుండా పదకొండు వందల కోట్ల రూపాయలని ఓన్లీ నెల్లూరు నగర నియోజకవర్గంలో పేద సామాన్య ప్రజలకు కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి కష్టాల్లో ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ దగ్గర నుంచి అమ్మఒడి దగ్గర నుంచి ప్రతి ఒక్క ఇంటిని ఆదుకోవడంతో పాటు ఇవన్నీ కంప్లీట్ చేసాం. రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నప్పటికీ కూడా కంప్లీట్ చేసుకున్నాం. అసలు ఏమీ చేయలేదు నెల్లూరు నగరానికి అని మాట్లాడతారు. అసలు అభివృద్ధి అభివృద్ధి అంటే నేనే, అభివృద్ధి అంటే చంద్రబాబు అని మాట్లాడతారు. ఇంతకంటే అబద్ధం ఇంకోటి ఉంటుందా నారాయణ సార్? మీరు నా పేరు చెప్పడానికి మీరు అసహించుకుంటారు, కానీ నేను మిమ్మల్ని గౌరవంగా నారాయణ సార్ అని మాట్లాడుతున్నాను. అసలు నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లా అభివృద్ధి గురించి మీరు మాట్లాడుతున్నారు. లాస్ట్ స్లైడ్కి వెళ్ళమ్మా. నెల్లూరు జిల్లా అభివృద్ధి అన్నది ఎప్పుడు ప్రారంభమైంది, ఎలా జరిగింది? ఒకప్పుడు మన నెల్లూరు జిల్లా వ్యవసాయం మీద, కూలీల మీద ఆధారపడే వాళ్ళం. అలాంటి పరిస్థితుల్లో నెల్లూరు జిల్లా అభివృద్ధి అయింది. ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజలు సంతోషంగా ఉన్నారు అంటే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఏడు, రెండు వేల ఎనిమిది, రెండు వేల తొమ్మిది ఈ మూడు సంవత్సరాల్లో ప్రారంభించిన కృష్ణపట్నం పోర్టు కావచ్చు, శ్రీ సిటీ కావచ్చు, మేనకూరు సెజ్ కావచ్చు, మాస్ ఫ్యాబ్రిక్ పార్కులు కావచ్చు, మాంబట్టు సెజ్ కావచ్చు, అపాచీ సెజ్ కావచ్చు, కృష్ణపట్నం సెజ్ కావచ్చు, ఇఫ్కో కిసాన్ సెజ్ కావచ్చు, మనకంటూ ఒక యూనివర్సిటీని ఇచ్చిన విక్రమసింహపురి యూనివర్సిటీ కావచ్చు, నెల్లూరుకు ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండాలి అని ప్రభుత్వ మెడికల్ కాలేజీ కావచ్చు, వాకాడు స్వర్ణముఖి బ్రిడ్జ్ కా బ్యారేజ్ కావచ్చు, రామ, ఇవన్నీ కూడా నాడు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించి పూర్తి చేసినటువంటి పనులు ఇవి. వీటి వల్ల ఈరోజు ఉద్యోగం వచ్చింది, భూముల రేట్లు పెరిగినాయి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా జిల్లాలో సంతోషంగా ఉన్నారంటే ఈ పనుల వల్ల. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రామాయపట్నం పోర్టుని ఆయన ప్రారంభించి ఇంచుమించుగా పూర్తి చేయబోతా ఉన్నారు. జువ్వలదిన్నె హార్బర్, ఫిషింగ్ హార్బర్ని ప్రారంభించి పూర్తి చేశారు. నెల్లూరు బ్యారేజీ, సంగం బ్యారేజీ, రెండు బ్యారేజీల్ని మన నెల్లూరు జిల్లాలో రాజశేఖర రెడ్డి గారు సగం పనులు చేస్తే ఆ మిగిలిన సగం పనుల్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేసి ఇక్కడ ఒక తొంభై కోట్లు, అక్కడ ఒక వంద కోట్లు ఖర్చు చేసి ఆ రెండింటిని పూర్తి చేసి సాగు, అదేవిధంగా వ్యవసాయ నీరుని మనకు సమృద్ధిగా అందించినటువంటి ఘనత వైఎస్ ఫ్యామిలీది. అలానే సూక్ష్మ మధ్య తరహా పరిశ్రమలు ఎంఎస్ఎంఈ, ఈ ఎంఎస్ఎంఈ పార్కులకి అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు దీన్ని పూర్తిగా ఇగ్నోర్ చేసి వీళ్ళకి ఇస్తామనుకో ఇస్తామని చెప్పినటువంటి బెనిఫిట్స్ అన్నింటినీ కూడా పసుపు కుంకుమకు ఇచ్చి ఎంఎస్ఎంఈ పార్కుల్ని ఇబ్బంది పెడితే, అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎంఎస్ఎంఈ పార్కుల అభివృద్ధికి రెగ్యులర్గా వాళ్ళకి కావాల్సినటువంటి up to one point five crore వరకు ఒక్కొక్కరికి బెనిఫిట్ ఇస్తూ, బెనిఫిట్ అంటే రాయితీని ఇస్తూ వారందరినీ కూడా ఆదుకుంటూ ఈరోజు ఎంఎస్ఎంఈ పార్కులు ఆరు వేల ఎంఎస్ఎంఈ పార్కులు రిజిస్టర్ అయినాయి నెల్లూరు జిల్లాలో. అలానే సచివాలయాలు కానీ, వి విలేజ్ హెల్త్ క్లినిక్లు కానీ, ప్రైమరీ అర్బన్ హెల్త్ క్లినిక్లు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, ఇలా అడుగడుగునా మనకి అభివృద్ధి కనిపించిందంటే అది ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆలోచనలు, లేదనుకుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు. వీటి వల్ల నెల్లూరు జిల్లా అభివృద్ధి అయిందా? మీరు ఎనిమిది వందల ముప్పై కోట్ల అప్పు చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వాటర్ సిస్టమ్ని ఒక్క ఇంటికి కూడా కనెక్షన్ ఇవ్వలేని పరిస్థితుల్లో మీరు అభివృద్ధి ప్రదాతలాగా మీరు మాట్లాడతారా? మాట్లాడడానికి అర్థం ఉండాలండి. మీరు చెప్పింది వినడానికి, వింటూ ఉండడానికి నెల్లూరు జిల్లా ప్రజలు కొంత అమాయకులని మీరు అనుకోవచ్చు. మీకు అది అలవాటు, అబద్ధాలు చెప్పడం అన్నది మీకు అలవాటు. వాస్తవాలు తెలుసుకుందాం. ఇదొక్కటే కాదు, మీరు చేసినటువంటి ప్రతి అంశంలోనూ మీరు మాట్లాడుతున్నారు కాబట్టి ప్రతి అంశంలోనూ నేను రాబోయే రోజుల్లో ప్రతి దాని గురించి క్లియర్ డేటాతో, ఏ ఒక్కటి కూడా కాదు, డిపిఆర్లతో సహా తీసుకొని మాట్లాడుతున్నాను. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి వెళ్ళి వాటిలో ఉన్నటువంటి నిజమైనటువంటి అంకెలను తీసుకొచ్చి మీ ముందు మాట్లాడుతున్నాను. నేను ఎక్కడా కూడా మిమ్మల్ని రెండో మాట మాట్లాడట్లేదు. మీరంటే నాకు వ్యక్తిగతమైన గౌరవం ఉంది. కానీ మీరు చెప్తున్నటువంటి అబద్ధం మాత్రం, అభివృద్ధి అన్నది మీరు చెప్పింది అబద్ధం, ప్రజలకు చేసింది మోసం అనే వివరాలను చెప్పడానికి మాత్రం నేను ఏ క్షణం కూడా ఆలోచించను. వాటన్నిటిని కూడా ప్రజల దగ్గరికి తీసుకెళ్తాను. ఇంకొక పాయింట్ కూడా చెప్తాను, ఇంకొక స్లైడ్ వెనక్కి వెళ్ళమ్మా. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నెల్లూరు నగర అభివృద్ధి గురించి చెప్పాను. వైఎస్ కుటుంబ హయాంలో నెల్లూరు జిల్లా అభివృద్ధి గురించి చెప్పాను. నెల్లూరు నగరం నిజంగానే అభివృద్ధి చెందిందా? మీరు కొన్ని కొన్ని చెప్పినారు కదా అంటారు. కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. రెండు వేల ఇరవై రెండులో సఫాయి మిత్ర సురక్ష ఛాలెంజ్లో భారతదేశంలో నెల్లూరు కార్పొరేషన్ మొట్టమొదటి స్థానం నిలిచి పది కోట్ల ప్రైజ్ మనీ మనం తెచ్చుకున్నాం. ఇది నిజమా కాదా? మీ అందరికీ తెలుసు. ఏ ప్రభుత్వంలో వచ్చింది అవార్డు? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వచ్చింది. రెండోది, రెండు వేల ఇరవై మూడులో మనము పరిశుభ్రతని పెంచి కాలుష్యాన్ని తగ్గించడం వల్ల national clean air programme survey చేసినప్పుడు మనకి హయ్యెస్ట్ ర్యాంక్ రావడం వల్ల ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల రూపాయల ఇన్సెంటివ్ కేంద్ర ప్రభుత్వం మనకి ఇచ్చింది. టీడీపీ గవర్నమెంట్లో ఎప్పుడైనా మనం అంత నాణ్యతను పాటించామా? కార్పొరేషన్ని అంత చక్కగా అభివృద్ధి చేసుకున్నామా?
మూడో పాయింట్, అన్ని విషయాలలో ఒక ర్యాంకింగ్ ఇస్తారు. భారతదేశంలో ఒక్కొక్క సిటీకి ఒక్కొక్క ర్యాంక్ ఇస్తారు. క్వాలిటీ విషయంలో ఆల్ ఆస్పెక్ట్స్ తీసుకుంటారు. నారాయణ గారు మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన దిగిపోయే రోజుకి మనం నూట తొమ్మిదవ ర్యాంకులో ఉంటే అది ఈ రోజుకి అరవయవ ర్యాంకుకి వచ్చింది. ఎవ్రీ ఇయర్ మనం ర్యాంక్ మెరుగుపరుచుకుంటా ఉన్నాం ఈ ఐదు సంవత్సరాలలో. ఇప్పుడు నాకు తెలిసి ఇంకా బెస్ట్ ర్యాంకుకి వచ్చాం లేటెస్ట్గా వచ్చే దాంట్లో. ఈ విధంగా మనము ఏ రకంగా తీసుకున్నా కూడా నెల్లూరుని అభివృద్ధి చేసుకున్నాం. నెల్లూరు జిల్లా కూడా అభివృద్ధి అయింది వైఎస్ కుటుంబం పరిధిలో మాత్రమే. ఒక్క నెల్లూరు నియోజకవర్గంలో, నేను మరలా చెప్తున్నాను, రూరల్ మిగతా ఏరియాలు అన్నీ కాదు, సిటీ నియోజకవర్గంలోనే మూడు వేల యాభై ఎనిమిది కోట్ల రూపాయలని మన రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. అప్పులు చేసి కాదు, అప్పులు తెచ్చి భారం పెట్టి కాదు. సో దీన్ని మనం అభివృద్ధి అంటామా, అబద్ధాలు చెప్పడాన్ని అభివృద్ధి అంటామా? పెద్దలు నారాయణ గారు ఆలోచించుకోవాలి. ఇంకొకటి కూడా చెప్తున్నాను, మీరు ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి గారికి కళ్ళు నెత్తికెక్కాయని మాట్లాడారు. ఎవరిని మాట్లాడతారు కళ్ళు నెత్తికెక్కాయని? మీ దగ్గర అటెండర్నో వాచ్మెన్నో మాట్లాడతారు, అంతేగాని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తిని కళ్ళు నెత్తికెక్కాయంటే ఏంటి అర్థం? ఇలాంటి అహంకారమైనటువంటి మాటలు అనమాదాన్ని అంత మీరు నేను చాలా పద్ధతిగా మాట్లాడతానని చెప్పుకుంటున్న చెప్పుకుంటూ ఈరోజు ఇంత ఇంత ఇదిగా ఒక ఫ్రస్ట్రేషన్లో మీ కిందుండే స్టాఫ్ని, మీ కిందుండే కింద పనిచేసే వ్యక్తుల్ని మాట్లాడినట్టుగా అటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కానీ, ఇటు ప్రజలను కానీ, ఇటు మిగతా అపోజిషన్ వాళ్ళని కానీ ప్రతి ఒక్కరిని కూడా మీరు ఈ విధంగా మాట్లాడుతూ సంబోధిస్తూ ఉన్నారంటే ప్రజలందరూ గమనించారు, రాజకీయాలకి నారాయణ సార్ సరిపోడు, రాజకీయాలలో నారాయణ సార్ ఒక అపరిచితుడు, పనుంటే ఒకలాగుంటారు, పని అయిన తర్వాత ఇంకొకలాగుంటారని ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకే నారాయణ గారిని రాజకీయాలకి కరెక్ట్ కాదన్నది ఈరోజు ప్రజలందరి అభిప్రాయం. రాబోయే రోజుల్లో మరిన్ని వివరాలను మీకు అంతా అప్డేట్ చేయడానికి నేను మీ ముందు ఉంటానని సవినయంగా మీకు తెలియజేస్తున్నాను.